హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి. Welcome to Viji cooking vlogs. ఈరోజు మీ అందరికీ కూడా ఎగ్ నూడిల్స్ చేసి చూపిస్తున్నానండి. ఎంతో సింపుల్గా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు మన ఇంట్లోనే. ముందుగా చక్కగా నూడిల్స్ ఉడకపెట్టుకొని ఉంచుకోవాలండి. ఆయిల్ వేసుకొని బాండీలో కొంచెం పసుపు, కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు కోడిగుడ్లు పగలగొట్టి వేసుకోవాలి. నేను చాలా సింపుల్ మెథడ్ చూపిస్తున్నానండి, అన్నీ వేసి కాదు, ఇంట్లోనే అప్పటికప్పుడు మనం ఇలా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మనకి చాలా బాగుంటుంది కూడాను. కోడిగుడ్లు చక్కగా ఇలా పగలగొట్టుకొని ఈ కోడిగుడ్డు పొలటని బాగా కలుపుకోవాలండి. పెద్ద ముక్కలుగా అయితే పెద్ద ముక్కలుగా, లేదా చిన్న ముక్కలుగా ఉండాలంటే బాగా కలిపేసుకోవాలి. మనకు నచ్చినట్టుగా ఆ పీసెస్ని మనం కలుపుకోవాలన్నమాట. కొంచెం సాల్ట్ వేసుకొని ఇంకేం వేయొద్దండి. మనకి ఏదైతే నూడిల్స్కి మసాలా ఇస్తాడు కదా, ఇప్పీ నూడిల్స్ తెప్పించానండి. ఇప్పీ నూడిల్స్ మసాలా వేసుకొని అవైతే స్టిక్కీగా ఉండవన్నమాట, చక్కగా బాగుంటాయి ఇప్పీ నూడిల్స్. ఇవి ఉడకబెట్టుకున్న నూడిల్స్ని ఇందులో వేసేసుకోవాలి. మసాలా కలుపుకున్న దాంట్లో ఒకసారి ఈ మసాలా కలిపేసుకోనండి. నూడిల్స్ మసాలా కలిపేసుకొని అప్పుడు మనం ఇందులో నూడిల్స్ వేసుకుందాం. చూస్తున్నారు కదా, బాగా కలిసిపోయింది. లైట్గా సాల్ట్ అండి, ఆల్రెడీ మనకి నూడిల్స్లో సాల్ట్ ఉంటుంది. ఎగ్కి సరిపడ్డ సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నూడిల్స్ వేసుకొని ఇప్పుడు దీన్ని ఇది బాగా కలుపుకోవాలి. గరిటతో బాగా కలిపేయకూడదండి. దాన్ని గరిటని కొంచెం కొంచెంగా పైకి లేపుతూ నూడిల్స్ని మనం కలుపుకోవాలన్నమాట. ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే ఎగ్ నూడిల్స్ చూసారా, ఎంత సింపుల్గా ఎంత ఈజీగా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. 5 నిమిషాల్లో టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది, ఫేవరెట్ అవుతుంది, పిల్లలు ఎంతో ఇష్టపడతారు. నూడిల్స్ అంతా చేసిన తర్వాత పైన ఇలా ఆనియన్స్ వేసుకుంటే ఆ టేస్ట్ వేరే ఉంటుందండి. మీకు అందరికీ ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. Please subscribe my channel. Thank you.